జై వాసవి అండి, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ రోజు మనము గ్రేట్ పర్సనాలిటీ శ్రీలక్ష్మి దుగ్గిరాల గారి దగ్గరకు వచ్చాము ఉమెన్స్ డే సందర్భంగాను. నిజంగా ఉమెన్స్ డే నాడు ఈమె ఫెలిసిటేట్ చేసుకున్నాము అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆవిడలో చెప్పలేని స్పెషాలిటీస్, ఎన్నో క్వాలిటీస్, ఆవిడ మన భూమి కోసం చేసిన వర్క్ ఇంత అంత అని చెప్పలేను. అవన్నీ కూడా ఏంటి ఆవిడ స్పెషాలిటీ అనేది ఆవిడ మాటల్లోనే విందాము. నమస్తే అండి శ్రీలక్ష్మి గారు.
నమస్తే.
మీ గురించి అసలు Spirituality లోకి ఎలా వచ్చారు, ఈ వర్క్ అసలు ఎలా చేస్తున్నారు, ఏంటి ఈ వర్క్, ఎందుకు మీరు ఇంత స్పెషల్, మీ వెనకాల ఇంతమంది ఫాలోవర్స్, మీ యూట్యూబ్ ఛానల్స్ గురించి, తర్వాత అలాగే మీ బ్లాగ్ గురించి అన్ని కొంచెం వివరంగా చెప్పండి.
Thank you. Vasavi club members అందరికీ కూడా నమస్కారం. అలాగే అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శ్రీలక్ష్మి. నేను 2008లో ధ్యానంలోకి వచ్చాను రకరకాల కారణాల వలన. అయితే ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఓన్లీ హెల్త్ కోసమో కాదు, లేదా మనశ్శాంతి కోసమే కాదు, అంతకు మించిన జ్ఞానం విజ్ఞానం అనేది మనకి ఇవ్వబడుతుంది అనేది అర్థమయ్యి ముందుకు వెళ్ళడం మొదలుపెట్టాను. అంతకు మునుపు నేను బోటనీ లెక్చరర్గా శ్రీ చైతన్యలో చేశాను. అలాగే పింపిణిలో బయాలజీ లెక్చరర్గా చేశాను. మొత్తం 25 ఏళ్ళు టీచింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. 25 ఏళ్ళు అయిన తర్వాత ఆగి ధ్యానంలోని కంటిన్యూ చేయడం మొదలుపెట్టాను. 2018 నుంచి ధ్యానంలో పూర్తిగా కంటిన్యూ చేయడం మొదలుపెట్టాను. అయితే నాకు రిగ్రెట్ టు రీవ్యాంప్ అని ఒక వెబ్సైట్ ఉంది, అలాగే Crackthebelief అని ఒక బ్లాగ్ ఉంది, అలాగే Crackthebelief అని తెలుగు యూట్యూబ్ ఛానల్ ఉంది, జాగృతి అని English and Hindi YouTube channel ఉన్నాయి. రెండు ఛానల్స్ లోని కలిపి మొత్తం ఒక 800 వరకు వీడియోలు ఉంటాయి.
My God.
సో ఆధ్యాత్మిక ప్రయాణంలో నేనేదైతే ఆనందం పొందుతూ నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను, అదే హ్యాపీనెస్ అందరికీ అందాలి అనే ఉద్దేశంతో ఇన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. తన్ని తను ఎలా తెలుసుకోవాలి, తను అసలు ఎందుకోసం పుట్టారు అనేది తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి హ్యాపీనెస్ తోని. అలాగే ప్రపంచమంతా కూడా ప్రశాంతంగా ఉండాలి అండ్ మొత్తం మానవులందరూ కూడా అంత ప్రాస్పరిటీకి కూడా అర్హులు అనేది వాళ్ళకి తెలియాలి అనే ఉద్దేశాలతోని ముందుకెళ్ళడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ తో కూడా వర్క్ చేస్తూ ఉంటాను. ప్రిపేర్ ఫర్ చేంజ్, అందులో ఇండియా విభాగానికి నేను చూసుకుంటూ ఉంటాను. అలాగే Sisterhood of the Rose main focus ఏంటంటే ఉమెన్ గురించి, ఫెమినైన్ క్వాలిటీస్ అందరిలోని ఎలా స్ప్రెడ్ అవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ముందుకి వెళ్ళడానికి Sisterhood of the Rose India group కూడా మేము చూసుకుంటూ ఉంటాం.
ఫెమినైన్ క్వాలిటీస్ వాటిలోని అసలు ఏంటి అనేది కొంచెం వివరంగా చెప్పండి.
సో ఫెమినైన్ ఎనర్జీస్ లేదా ఫెమినైన్ ఆస్పెక్ట్ అంటే ప్రతి మనిషిలోని కూడా స్త్రీతత్వపు శక్తి అనేది ఉంటుంది. అది మగైనా కావచ్చు, ఆడైనా కావచ్చు, అందరిలోనే ఉంటుంది. కాకపోతే మానవ శరీరంలో ఇటువంటి మాయ కలిగిన భూమి మీద ఉండడం వల్ల ఏంటంటే అది మగ శరీరమైనా ఆడ శరీరమైనా కూడా అందులో వాళ్ళలో పురుషత్వ శక్తే ఎక్కువ పాళల్లో ఉంది. స్త్రీతత్వపు శక్తి చాలా తగ్గిపోవడం వల్లే ప్రపంచమంతా కూడా ఇలాగ అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, అణిచివేతలు అనేవి ఉన్నాయి. స్త్రీతత్వపు శక్తి యొక్క మీనింగ్ ఏంటంటే కంపాషనేట్ హార్ట్, దయార్థత కలిగిన హృదయం ఉండాలి, ప్రేమతో ఉండాలి. ఆ ప్రేమ ఎలాగా షరతులు లేని ప్రేమ ఉండాలి. అంతేగాని నువ్వు ఇది ఇస్తే ప్రేమిస్తాను, నేను అలా ఉంటే ప్రేమిస్తాను, నువ్వు ఇలా ఉండకపోతే నువ్వు నాకు నచ్చవు, ప్రేమించను, అది కాదు.
ప్రేమించడం అలా
సో స్త్రీతత్వపు శక్తి అంటే షరతులు లేని ప్రేమతోని, ఆ కంపాషనేట్ హార్ట్తో, కైండ్నెస్తో అందరూ బాగుండాలనే అనడమే స్త్రీతత్వపు శక్తి యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే స్త్రీలలోని ఉంటది, పురుషుల్లోని కూడా ఉంటుంది అది.
ఉంటుంది ఉంటుంది
కాకపోతే దాన్ని అణగదొక్కబడి ఉంది, దాన్ని మనము యాక్టివేట్ చేసుకోవాలి.
ఉంది. యాక్టివేట్ చేసినప్పుడు ఏంటంటే స్త్రీ శరీరం తీసుకున్నందుకు మనలో తొందరగా యాక్టివేట్ అవుతుంది. Because ఒక కోణంలో అమ్మ తత్వంలో ఇవన్నీ ఉంటాయి. పిల్లలకి మనం ఇవన్నీ చూపిస్తాం, కానీ మిగిలిన వాళ్ళకి చూపించినప్పుడు ఆ పర్సంటేజెస్ తగ్గుతూ ఉంటాయి. అవి కూడా అందరికీ సమానంగా చూపించగలిగితే ఆ వ్యక్తిలో స్త్రీతత్వ శక్తి సమానమైన పాళల్లో ఉంది అని అర్థం.
ఆ మేల్ ఈగో అన్నది కూడా ఉండడానికి కారణం అయితే అందులోని ఈ ఫెమినైన్ ఎనర్జీస్ అనేవి తక్కువ ఉండటం వల్లే అంటారు, మాస్కులైన్ ఎనర్జీస్.
తక్కువ ఉండడం వల్లే మాస్కులైన్ ఎనర్జీస్ ఎక్కువ పాలైపోయి ఆ అహంకారం అనేది అది ఒక మాస్కులైన్ క్వాలిటీ. ఆ పాళ్ళు ఎక్కువగా ఉండడానికి కారణం ఫెమినైన్ ఎనర్జీస్ తక్కువ ఉండడమే.
అయితే దానికోసం అందరూ అంటే అవి బ్యాలెన్స్డ్ గా ఉండాలి ఎనర్జీస్ అంటే అందరూ ఏం చేయాలి? ఒక చిన్న సలహా అందరికీ.
Yes, masculine and feminine energies రెండు బ్యాలెన్స్ లో ఉండాలండి. ఎలా అంటే అర్ధనారీశ్వర తత్వం ఎలా చెప్తాము ఆ రెండు ఉండాలి. అంతేగాని మాస్కులైన్ ఎనర్జీస్ తగ్గిపోవాలి, ఫెమినైన్ ఎనర్జీస్ పెరగాలనేది కాదు. అక్కడ రెండు బ్యాలెన్స్ లోకి రావాలి. రెండు బ్యాలెన్స్ లోకి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్ ఉండాలి. మనం ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఎలా ఉన్నాం అనేది ఆ గమనిక అనేది ఉండాలి. అవేర్నెస్ ఉంటుంది. యాక్సెప్టెన్స్ అంటే మనలో ఉన్న లోటుపాట్లని మనం తెలుసుకుంటూ, లేదు ఇక్కడ నేను మాస్కులైన్ ఎనర్జీస్ లేదా అహంకారం చూపిస్తున్నా, లేదు నేను ఇక్కడ కరెక్షన్ చేసుకోవాలి, ఇక్కడ కంపాషనేట్ గా ఉండాలి అనేది నీలో ఉన్న తప్పులను నువ్వు యాక్సెప్ట్ చేసుకుంటే అప్పుడు కరెక్షన్ అనేది జరుగుతుంది. యాక్సెప్టెన్స్ లేకపోతే కరెక్షన్ అనేది ఉండదు. కరెక్షన్ లేకపోతే ఎప్పటికీ మాస్కులైన్ ఫెమినైన్ ఎనర్జీస్ బ్యాలెన్స్ లోకి రావు. అయితే దీని అంతటికీ కూడా Meditation అనేది హెల్ప్ చేస్తుంది. Meditation అనేది చేసినప్పుడు అవేర్నెస్ అనేది వస్తుంది, యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది.
అప్పుడు తెలుస్తుంది. సో Meditation చేస్తే అన్నీ మనకి తెలుస్తాయి ఆటోమేటిక్ గా, మనలో ఇంట్యూషన్ పెరిగి అన్ని రకాలు ఒక అవేర్నెస్ అనేది ఉంటే ఆ ప్రతిదీ అర్థం చేసుకుంటాం.
అర్థమవుతుంది.
భూమి గురించి చాలా చాలా చేస్తూ ఉంటారు, అన్నీ మాకు ఆల్రెడీ వివరించారు, అన్నీ చెప్పారు. మీ వీడియోస్లో కూడా దాని గురించి చాలా క్లియర్గా ఎన్నో వీడియోస్ ఉంటాయి, ఎన్నో బ్లాగ్స్ ఉన్నాయి. అయితే కొంచెం బ్రీఫ్గా మీ భూమి గురించి అందరూ ఏం చెయ్యాలి, భూమి సుభిక్షంగా అంటే పీస్ఫుల్గా ఉండాలి అంటే ఏం చేయాలి? మీ వర్క్ మీరు ఎప్పుడు ఏం చేయిస్తూ ఉంటారు అనేది కొంచెం వివరంగా చెప్పండి.
భూమిని ప్రశాంతంగా భూమాత హ్యాపీనెస్తో మనలాగే ఉండాలి అని అంటే గనక భూమాతకి ఎన్నో రకాలుగా మనం సహాయం చేయొచ్చు. ఆ ఎన్నో రకాలుగా వాటిలో గ్లోబల్ మాస్ మెడిటేషన్స్ ఒకటి. అంటే ప్రపంచవ్యాప్తంగా ధ్యానాలు అనేవి కొన్ని కొన్ని ముఖ్యమైన ఆస్ట్రలాజికల్ కాన్ఫిగరేషన్స్ టైంలో అనౌన్స్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ ఆస్ట్రలాజికల్ కాన్ఫిగరేషన్స్ టైంలో 20 నిమిషాల ధ్యానాలు ఉంటాయి. ఆ 20 నిమిషాలు మీకు ధ్యానం తెలిసినా తెలియకపోయినా ఆ 20 నిమిషాలు మాత్రం ఆ రోజు ఆ టైంలో మేము ఇచ్చిన Meditation గైడెడ్ ఆడియో పెట్టుకుని కూర్చుంటే మీరు కూడా భూమాతకి మీ వంతు పాత్ర పోషించినట్టే. ఈ గ్లోబల్ మాస్ మెడిటేషన్స్ అనేవి మనకి అయి ఉండాల్సిన అవసరం లేదు.
అంటే వాళ్ళు మెడిటేటర్స్ అయ్యి ఉండక్కర్లేదు, ఏమీ అవసరం లేదు.
సో ఆ 20 నిమిషాలు చేస్తే చాలు. అలా కూడా భూమి యొక్క సుభిక్షత దాంట్లో పాల్గొన్నట్టే అవుతుంది. అలాగే మరి జంతు హింస కూడా ఒకానొక ముఖ్యమైన పాత్ర ఉంటుంది. జంతువులు ఎక్కడైతే హింసించబడుతుంటాయో వాటి తాలూకా నెగటివ్ ఎనర్జీస్ కూడా మరి భూమిలోకి వెళ్ళి ఇబ్బంది పెట్టడాలు, బాధ పెట్టడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనకు తెలుసు, నేపాల్లో చెప్తారు ఆ ఎద్దులన్నింటినీ చంపే ఒక ఉత్సవం ఉంటుందని చెప్తారు. మరి అక్కడ అంతలాగా రక్తం వరదలై ఏర్లై పారుతుంటే ఎందుకు నేపాల్ బాగుంటుంది? ఎప్పుడు కూడా మరి అల్లకల్లోలంగానే ఉంటుంది. ఈవెన్ దో అక్కడ ప్రపంచంలో ఎక్కడా చూడలేనట్టు అక్కడ ఎన్నో టెంపుల్స్ ఉంటాయి. దాన్ని టెంపుల్ కంట్రీ అని కూడా అంటారు. అన్ని టెంపుల్స్ ఉన్నా, అంత ఆధ్యాత్మికత ఉన్నా కూడా ఎందుకు అక్కడ ఆ పోవర్టీ లేదంటే ఎప్పుడు ఎర్త్ క్వేక్స్ రావడాలు అనేవి జరుగుతూ ఉంటాయంటే మెయిన్ జంతు బలి, జంతు హింస. మరి అలా జంతు బలి, జంతు హింస ఉండకూడదు.
అంటే మన వాళ్ళందరూ అనుకుంటారు అమ్మవారు కోరుకున్నారు, ఇలా మొక్కుకున్నారు అంటే, సో దానికి కారణం ఏ అమ్మవారు కావాలని ఏ ప్రాణాన్ని కోరుకోరు. ఇదంతా మన మూఢనమ్మకాలు అంతే కదా.
ఏ అమ్మ అంతే, ఏ అమ్మకైనా అన్ని ప్రాణులు సమానమే. ఆ జగన్మాతకి కుక్కైనా ఒకటే, మేకైనా ఒకటే, నువ్వైనా ఒకటే.
ఒకటే కోడైనా ఒకటే. అదే.
సో నువ్వు బాగుండాలి, వాటిని వెళ్ళి చంపే తినే అని ఎప్పుడూ అడగదు. సో సకల ప్రాణికోటి ఆమెకు ఒకటే అయినప్పుడు ఏ జంతువుని వధించి ఇమ్మని చెప్పదు. ఆహారం కింద నైవేద్యం కింద పెట్టమ్మా అని అడగదు అన్నమాట. అందువలన అది ఒక మూఢనమ్మకం, ఒక డిస్టార్టెడ్ విషయం. ఎవరో వక్రీకరించారు. ఎవరికో షాప్ లో మీట్ బాగా అమ్మాలంటే ఆడు ఇలా పెట్టాడు అంతే. అప్పటి నుంచి అది అలా కంటిన్యూ అయిపోతుంది, మళ్ళీ
సో అది క్రియేట్ చేయబడిందే కానీ అదైతే అసలైన విషయం కాదు.
కాదు. సో జంతువుల యొక్క హింస కూడా మరి మేమైతే ప్రోత్సహించము. అందువలన జంతువుని అంటే మాంసాన్ని, అలాగే జంతు ఉత్పత్తుల్ని ఏ రకంగానూ వాడము.
డైరీ ప్రొడక్ట్స్ ఏవి వాడు,
డైరీ ప్రొడక్ట్స్ వాడము, హనీ వాడము, పట్టు వాడము, ఇలా ఎన్ని రకాలుగా అంటే ఉలెన్ అది కూడా వాడము, ఏది వాడము, ఏ ప్రోడక్ట్ కూడా వాడమన్నమాట.
ఏది కూడా జంతువులకు రిలేటెడ్ ఏది కూడా వాడు.
అది జంతువుల నుంచి వచ్చిన ప్రోడక్ట్ అయితే వాడం.
అది
అది లేకుండా ఎలా అయినా ఉండిపోమంటే ఉండిపోతాం అంతే. ఎందుకంటే మా వంతు మేము ఆ హింసని ప్రోత్సహించకుండా ఉంటాం అన్నమాట.
దానికి వ్యతిరేకంగా.
అలా కూడా భూమాతకి సహాయం చెయ్యొచ్చు. ఆ హింస యొక్క ఎనర్జీస్ భూమాతలో ఉండకుండా చేయొచ్చు అన్నమాట.
అలాగే చిన్నది చింతామణి గ్రిడ్ గురించి, గ్రిడ్ వర్క్ గురించి
గ్రిడ్ వర్క్ అని ఇంకొకటి ఉంటుంది భూమాతకి సంబంధించి.
వీడియోస్లోని మీ బ్లాగ్లో కూడా నేను చదివాను, చింతామణి గ్రిడ్ వర్క్ అనేది మీరు చాలా ఎక్కువ చేయిస్తారు అని చెప్పి, దాని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
ఎస్. సో చింతామణి అనేది సిరియస్ నక్షత్ర వ్యవస్థలో ఉన్న ఒకానొక గ్రహం కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం ముక్కలైపోవడం వలన ఉల్కలు అనేవి రకరకాల గ్రహాల మీదకి చల్లాచెదురుగా పడినప్పుడు భూమి మీద కూడా వచ్చి పడిన ఒకానొక ముక్క అనమాట.
ఓకే.
సో ఆ ముక్క, ఆ సకలం తాలూకా ముక్కలు అనేవి భూమి మీద రకరకాల ప్రదేశాలలో 30 సెంటీమీటర్ల లోపలికి బరీ చేయడం అనేది జరుగుతుంది. ఎక్కడ బరీ చేస్తాము అంటే జనరల్ గా మనకి ఎక్కడైతే యుద్ధం తాలూకా ఛాయలు ఉంటాయి, లేదా ఆల్రెడీ యుద్ధాలు జరిగిపోయిన ప్రదేశాలు ఉంటాయి, హింస ఎక్కువగా ఉన్న ప్రదేశాలు ఉంటాయి, హిస్టారికల్ మాన్యుమెంట్స్, టెంపుల్స్ లో జంతు బలులు ఉన్న ప్లేస్లు, లేదు ఒక ఎనర్జెటిక్ స్పాట్ ఉంది, లే లైన్లు, వోర్టెక్స్లు, అంటే మనకి ఎలా అయితే భూమి మీద లాటిట్యూడ్స్, లాంగిట్యూడ్స్ ఎలా అయితే ఉంటాయో, అంటే రేఖాంశాలు, అక్షాంశాలు ఎలా ఉంటాయో, అలాగే భూమికి ఎనర్జెటిక్ వోర్టెక్స్లు ఉంటాయి, గాడ్ గాడెస్ వోర్టెక్స్లు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఆ వోర్టెక్స్ లో కూడా ఈ చింతామణి బరి చేయించి ఉంటాయి, స్పెసిఫిక్ ప్లేసెస్, స్పెసిఫిక్ లొకేషన్స్ ఉంటాయి అన్నమాట.
అంటే దానికి ప్రత్యేకమైన ప్లేసెస్ ఉంటాయా? ఉంటాయా?
ఆ ప్లేసెస్ లో బరీ చేయించి అక్కడ ఎనర్జీని సెట్ చేయడానికి ఉపయోగిస్తాం. ఎనర్జీ సెట్ చేయడం అంటే హింసాత్మకమైన ఎనర్జీ భూమిలో ఉంటే అది న్యూట్రల్లోకి వచ్చేస్తుంది, మారుతుంది, పాజిటివ్ చేంజ్ అనేది వస్తుంది.
మారుతుంది అక్కడ ఎనర్జీ అంతా మారుతుంది.
వచ్చినప్పుడు ఏంటంటే భూమి మారినప్పుడు దాని మీద నడుస్తున్న మానవులు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, వాళ్ళలో కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది క్యారీ అవుతుంది.
ఓకే.
క్యారీ అయినప్పుడు అక్కడ మనుషులు కూడా ప్రశాంతంగా జీవించగలుగుతారు.
ఏదైనా ఎనర్జీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
డిపెండ్స్, because ఎనర్జీలో ఫస్ట్ మానిఫెస్ట్ అయ్యే తర్వాత ఏదైనా భౌతిక తలంలోకి వస్తుంది.
అవి ఎక్కడ దొరుకుతాయి?
ఆ చింతామణి అనేవి మాత్రం మరి భూమి మీద ఒకే ఒక ప్లేస్ లో దొరుకుతాయి. ఆ ప్లేస్ నుంచి వరల్డ్ వైడ్ మాకు ఇంటర్నేషనల్ లైట్ వర్కర్స్ కమ్యూనిటీ అని ఉంటుంది, వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. డిస్ట్రిబ్యూట్ చేసి ప్లేసెస్ లో బరీ చేయమంటారు. కొంత మనకి వాళ్ళ నుంచి గైడెన్స్ వస్తుంది, తర్వాత మనకు అర్థమైపోతుంది ఎక్కడ బరీ చేయించాలి ఏంటి అనేది. అలా బరీ చేయించడం జరుగుతుంది.
మరి చాలా మంది ఆ చింతామణి రాళ్ళు, ఏవేవో రాళ్ళు చింతామణి అని చెప్తారు, అంటే అది నకిలీయా అసలైందా ఒరిజినల్ అనేది తెలుసుకోవటం ఎలాగా?
అది తెలుసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అది ఆ టెక్నిక్స్, ఆ టెక్నాలజీస్ మరి మాలాంటి వాళ్ళు ట్రైన్డ్, మాకు తెలిసిపోతాయి అవన్నీ. ట్రైన్డ్కి తెలిసిపోతాయి, అన్ట్రైన్డ్ తెలుసుకోలేరు.
అదే. సో గ్రిడ్ వర్క్ అంతా కూడా అంటే మీరే మొత్తం గైడ్ చేసి అంతా చేయిస్తారు టోటల్ గా?
ఇండియాలో అంతా నేనే చేయిస్తాను. అలాగే మన ఇండియన్స్ వేరే కంట్రీస్ వెళ్ళినప్పుడు కూడా చేస్తారు. సో అందువల్ల మన జెండా ప్రతి దేశంలోనే ఉంది.
చేస్తారు. ఇదేనా ఉంటాను. జై హో భారత్.
Thank you Srilakshmi గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఎంతో అందరికీ, చాలా మందికి తెలియదు ఈ విషయాలు, అసలు భూమి మీద పరిస్థితులు తెలియదు, ఈ మాస్కులైన్ ఎనర్జీస్, ఫెమినైన్ ఎనర్జీస్, అలాగే చింతామణి, గ్రిడ్ వర్క్ ఇవన్నీ కూడా తెలియవు. ఇలాంటి ఎన్నో విషయాలు అందరికీ తెలియని అందరికీ చెప్పి తెలియజేసి చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారు. Thank you so much అండి.
Thank you. Vasavi club తరపున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.
Once again happy women's day అండి.
Women's day శుభాకాంక్షలు మీ అందరికీ. Victory of the light.
Victory of the light.